నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా ట్రాఫిక్ పోలీసులు నిరంతరంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్లోని అన్ని గవర్నరేట్లలో, అలాగే అన్ని ప్రాంతాలలో, అన్ని ఏరియాలలో తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. గత వారం రోజులుగా కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కువైట్ దేశవ్యాప్తంగా నిర్వహించిన తనిఖీలలో లైసెన్సు లేకుండా వాహనాలు నడుపుతూ ఉన్నందుకు 28 మంది బాల నేరస్తులను అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే 32,000 కంటే ఎక్కువ ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేసినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే 1000 కంటే ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు జరిగాయని చెప్పేసి, అలాగే 10 వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు తెలియజేశారు. అలాగే కువైట్లో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు సంబంధించిన 106 మంది ప్రవాసులను అరెస్టు చేయగా, ఎటువంటి గుర్తింపు పత్రాలు, ఐడి లేని 34 మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే 38 మంది వాంటెడ్ వ్యక్తులను అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే 64 దొంగలించబడిన లేదా వాంటెడ్ వాహనాలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. మాదక ద్రవ్యాలు కలిగి ఉన్నందుకు ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసి సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పేసి, జనరల్ ట్రాఫిక్ విభాగం కువైట్లో రహదారి భద్రతకు తన యొక్క నిబద్ధతను పునరుద్ఘాటించింది. కువైట్లోని డ్రైవర్లందరూ ట్రాఫిక్ చట్టాలను పాటించాలని చెప్పేసి ట్రాఫిక్ అధికారులు కువైట్లో ఉన్న కువైటీ డ్రైవర్లు మరియు ప్రవాస డ్రైవర్లను కోరడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్ అన్నలందరూ ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.